హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ కమ్మగా చేదు లేకుండా ఉండే కాకరకాయ పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసి చూడండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో వేసే పులుసు పొడి చాలా టేస్టీగా ఉంటుంది. అందువల్లే పులుసుకి మరింత రుచిగా ఉంటుంది. ఈ పులుసు పొడి వీడియో ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈ పులుసు పొడి కాకరకాయ పులుసులోనే కాదు, మనం అన్ని రకాల వంటల్లోకి ఉపయోగించుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని మెంతి గింజలు, ఒక పావు స్పూను ఆవాలు, దంచిన వెల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రొబ్బ కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నటి చక్రాలుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు మరీ లావుగా కాకుండా ఈ విధంగా సన్నటి చక్రాలుగా కట్ చేసుకుంటే త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని చిక్కగా ఉండేలాగా చూసి వేసుకోవాలి. ఈ పులుసుకి రుచి అంతా ఈ చింతపండు గుజ్జులోనే ఉంటుంది. ఈ చింతపండు రసం అనేది మనం తినగలిగే పులుపుకి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఈ విధంగా చింతపండు గుజ్జు వేసిన తర్వాత కాకరకాయ ముక్కల్ని ఈ చింతపండు గుజ్జులో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. 1-2 నిమిషాలు కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత వాటర్ వేసుకుని మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని పులుసుని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పులుసు పొడిని 1 లేదంటే 2 స్పూన్లు వేసుకోవాలి. ఈ పులుసు పొడి వేయడం వలన పులుసు చిక్కగా ఉంటుంది, పులుసు రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గ కారం ఇంకా బెల్లం ముక్కని వేసుకోవాలి. బెల్లం ముక్క వేయడం వల్ల పులుసు టేస్ట్ ఇంకా డబల్ అవుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చు. ఈ విధంగా పులుసుని బాగా మరిగించుకోవాలి. పులుసు ఎంత మరిగితే రుచి అంత బాగుంటుంది. ఈ పొడి వేయడం వలన పులుసు చిక్కగా ఉంటుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని పులుసుని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.